హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే రెండు రకాల ఉసిరికాయ పచ్చళ్ళు తయారు చేసి చూపిస్తున్నాను. రెండు రకాల పచ్చళ్ళు కూడా చాలా బాగుంటాయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి రెండూ ఉంటాయి. టేస్టీ ఉసిరికాయ పచ్చళ్ళు నేను ఎలా చేశానో చూసే ముందు, వీడియోని చూసే ముందు వీడియో కింద లైక్ సింబల్ ఉంటుంది. లైక్ సింబల్ మీద ఒకసారి క్లిక్ చేయండి, లైక్ యాడ్ అవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూస్తుంటే కనుక ఆది హోమ్ డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇప్పుడు కాయలతో కనిపించి ఉసిరికాయ పచ్చడి నేను ఎలా చేశానో చెప్తాను. ముందుగా ఉసిరికాయల్ని నీళ్ళల్లో వేసి కడిగి ఒక పొడిగుడ్డు మీద వేసి ఆరబెట్టి తుడిచి పక్కన పెట్టుకోవాలి. అలా శుభ్రం చేసిన ఉసిరికాయల్ని నేను మీకు చూపిస్తున్నాను చూడండి. వెయిట్ చూపిస్తున్నాను, ఐదు వందల గ్రాములు ఉన్నాయండి. ఒక పది గ్రాములు ఎక్స్ట్రా ఉంది. ఒక పది గ్రాములు ఎక్కువ తక్కువ అయినా పర్లేదు, కొలతల్లో ఎలాంటి మార్పులు ఉండవు. ఇప్పుడు చింతపండు చూపిస్తున్నాను చూడండి. అరకిలో ఉసిరికాయలు కదండి, అరకిలో ఉసిరికాయలకి నూట పది గ్రాములు చింతపండు తీసుకున్నాను. కిలో ఉసిరికాయలకి రెండు వందల యాభై గ్రాముల వరకు చింతపండు తీసుకోవచ్చండి. రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాములు మనం తినే పులుపు ఉప్పు కారాలను బట్టి చింతపండు తీసుకోవచ్చు. చింతపండుని బట్టి ఉప్పు కారాలు కూడా పడతాయండి, అది గుర్తుపెట్టుకోవాలి. చింతపండుని వాటర్లో రెండు మూడు సార్లు కడిగి ఒక గిన్నెలో వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడకబెట్టాలి. ఇలా వేడి చేయడం వల్ల చింతపండు గుజ్జు తీసినప్పుడు చాలా బాగా వస్తుంది. చింతపండులో వాటర్ అంతా ఎగిరిపోయినాయి కదా, ఇప్పుడు ఈ గిన్నె స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. అది కొంచెం చల్లారిన తర్వాత దానిలో వాటర్ పోసి మనం చింతపండు గుజ్జు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరొక పాన్ పెట్టుకుని మూడు వందల గ్రాములు ఆయిల్ తీసుకోవాలి. ఈ నూనె కొంచెం వేడైన తర్వాత ఉసిరికాయలు వేసుకుని వేయించుకోవాలి. నూనె బాగా వేడవకూడదండి, మీడియం హీట్లో ఉండాలి. ఈ నూనెలోనే తాలింపు కూడా వేసుకోవాలండి. తాలింపు కూడా సరిపడా నూనె తీసుకున్నాను నేను. ఫ్లేమ్ మీడియం టు సిమ్లో పెట్టుకుని ఉసిరికాయలు వేయించుకోవాలి. హైలో పెట్టి వేయిస్తే ఉసిరికాయ లోపల మగ్గదండి, పైన కలర్ మారిపోతుంది. జాగ్రత్తగా సిమ్లోనే పెట్టుకుని ఫ్లేమ్ని గరిటెతో కలుపుతూ అన్ని వైపులా చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఉసిరికాయ మగ్గిన తర్వాత తొనలు విడిలినట్టుగా అవుతుందండి. అలాంటప్పుడు ఉసిరికాయలను తీసి మనం వేరే గిన్నెలోకి వేసుకోవాలి. బాగా ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి. ఉసిరికాయ తొనలు విడిలిపోతుంటే మనం ఒక బౌల్లో తీసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉసిరికాయ తొనలు విడిలినట్టు తెలుస్తుంది చూడండి. ఇలాంటి టైంలో తీసి ఉసిరికాయలని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇవి కూడా పూర్తిగా చల్లారాలి. చల్లారిపోయిన తర్వాత మనం పచ్చడి కలుపుకోవాలి. ఇప్పుడు ఆ పాన్లో ఉన్న నూనె రెండు వంతులు తీసి పక్కన పెట్టాలండి. ఒక వంతు నూనె వండించి దానిలో తాలింపు వేయాలి. నూనె బాగా వేడిగా ఉంది కాబట్టి కొంచెం సేపు స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ కొంచెం సేపు తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని తాలింపు వేసుకోవాలి. కూర తాలింపులాగా ఆవాలు చిడపట్లాడాల్సిన అవసరం లేదు. అలా చిడపట్లాడితే ఆవాలు మాడిపోతాయి. తాలింపు కంప్లీట్గా చల్లారిన తర్వాతనే పచ్చడి కలపాలి. ఇప్పుడు తాలింపులో నేను ఏమేమి వేసానో చెప్తాను. నూనె మీడియం హీట్లో ఉండగానే వేసుకోవాలండి. నాలుగు ఎండుమిర్చి, ఒక పెద్ద స్పూన్ ఆవాలు, ఒక అర స్పూను మెంతులు, పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి గబ్బాలు, ఒక పావు స్పూను ఇంగువ వేసుకుని కలుపుకోవాలి. ఇంగువ తాలింపు చాలా బాగుంటుందండి. పచ్చడి టేస్ట్ కూడా పెరుగుతుంది. అలవాటు లేని వాళ్ళు ఉంటే ఎవరైనా ఒకసారి ఇలా వేసి చూడండి. వెల్లుల్లి గబ్బాలు వేసిన తర్వాత ఒక ఆరు నిమిషం పాటు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కలర్ ఎక్కువ వచ్చింది అనుకోండి, తీసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. వెల్లుల్లి గబ్బాలు, ఎండుమిర్చి రెండు తీసి సపరేట్గా పెట్టుకోవాలి.
ఇప్పుడు చింతపండు పులుసు తీసుకోవాలి. ఉడకబెట్టి పక్కన పెట్టాం కదా, ఇప్పుడు చల్లారిపోయింది. చల్లారిన తర్వాత ఫిల్టర్లో వేసుకుని మనం ఇలా చింతపండు పులిహోరకి ఎలా అయితే పులుసు తీస్తామో సేమ్ అలానే తీసుకుని ఉడకబెట్టుకోవాలి. ఇలా తీసుకున్న చింతపండు పులుసుని పాన్లో వేసి స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వాలి. పులుసు సగం ఉడికేంత వరకు హైలో పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. మరో పక్కన స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఆవాలు మెంతులు వేయించుకోవాలి. ఒక పెద్ద స్పూను ఆవాలు, ఒక అర స్పూను మెంతులు వేసుకుని వేయించుకోవాలి. నిలవ పచ్చడి అంటే కంపల్సరీగా ఆవపిండి మెంతిపిండి ఉండాల్సిందే. మెంతులు చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఎర్రగా కనిపిస్తున్నాయి. అలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మెంతిపిండి చక్కగా మంచి వాసన వస్తుంది. అవి కూడా వేగిపోయి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు చింతపండు పులుసు చూద్దాము. చింతపండు పులుసు ఇలా ఉడుకుతున్న టైంలో ఒక పెద్ద స్పూను కళ్ళుప్పు, ఒక చిన్న స్పూను పసుపు వేసుకుని కలిపి ఉడకనివ్వాలి. ఉప్పు పసుపు ఇక్కడ వేయాలనేవి లేదండి. పచ్చట్లో ఉప్పు వేసేటప్పుడు ఒక స్పూన్ ఉప్పు తగ్గించి తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు చింతపండు గుజ్జు దగ్గరకు వచ్చేసింది. పెరుగులాగా ఇలా చక్కగా దగ్గరకు వచ్చేసేయాలి. ఇలా ఉడికితే సరిపోతుంది, చాలు. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న ఆవాల మెంతులు ఉన్నాయి కదా, అవి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే జార్లో కళ్ళుప్పు కూడా తీసుకుని కొంచెం ఎక్కువగానే తీసుకుంటాను నేను, పచ్చడి సరిపడా కాకుండా గ్రైండ్ చేసుకుని ఇది కూడా ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే జార్లో గుప్పుడు వెల్లుల్లి గబ్బాలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి కచ్చాపచ్చిగా. ఇప్పుడు వెల్లుల్లి ముద్ద కూడా రెడీ అయిపోయింది. పచ్చడికి కావాల్సినవన్నీ రెడీగా ఉన్నాయి. ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జు తాలింపు నూనె త్వరగా చల్లారాలంటే ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. అలా ఫ్యాన్ కింద పెట్టుకుని చల్లారబెట్టుకున్న చింతపండు గుజ్జుని మనం ఏ గిన్నెలో అయితే పచ్చడి కలుపుకుంటామో ఆ గిన్నెలోకి వేసుకోవాలి. పచ్చడి తయారు చేసేటప్పుడు ఏ వస్తువు తీసుకున్నా సరే తడేమి లేకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు గుజ్జులో గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఆవాల పొడి, డెబ్బై గ్రాముల ఉప్పు, ఎనభై గ్రాముల కారం వేశాను. ఒక స్పూన్ కళ్ళుప్పు చింతపండు ఉడికేటప్పుడు వేశాను కదా, అందుకని ఒక పది గ్రాములు తక్కువ వేశాను ఇక్కడ. లేదంటే కొలత ప్రకారంగా చూసుకుంటే ఎనభై గ్రాములు ఉప్పు, ఎనభై గ్రాములు కారం వేసుకోవాలి. కప్పు కొలత ప్రకారంగా చూసుకున్న ఒక గ్లాసు ఉప్పు తీసుకుంటే రెండు గ్లాసులు కారం తీసుకోవాలి. తర్వాత అర స్పూను పసుపు, వెల్లుల్లి ముద్ద, వేయించుకున్న ఉసిరికాయలు వేసుకుని బాగా కలపాలి.
ఉసిరికాయలు కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపాలి. వేయించినప్పుడు కొన్ని ఉసిరికాయలు తొనలు విడిపోయి ఉన్నాయి కదా. ఇలా ఉసిరికాయలు జాగ్రత్తగా కలిపిన తర్వాత తాలింపు నూనె వేసి కలపాలి. తర్వాత తాలింపు వేయడానికన్నా ముందు నూనె పక్కన పెట్టాను కదా, ఆ నూనె కూడా వేసుకుని కలపాలి. ఏ నిలవ పచ్చడికైనా సరే నూనె నిండుగా ఉండాలండి.
పచ్చడిలో ఉన్న ఉసిరికాయ నూనె పైకి ఉండకుండా నూనె లోపల ఉండేలాగా చూసుకోవాలి. ఈ ఉసిరికాయ పచ్చడి వారం తర్వాత తింటే పులుపు, ఉప్పు, కారం ఉసిరికాయకి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఉసిరికాయ పచ్చడి ఏ సీజన్లో పెట్టుకోవచ్చండి. కాకపోతే నాటు ఉసిరికాయలు ఈ సమ్మర్ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. ఈ ఉసిరికాయ పచ్చడిని ఎక్కువగా కార్తీక మాసంలో తింటారు. ఉసిరికాయ పచ్చడి నూనె నిండుగా ఉన్నా సరే కలర్ మారుతుందండి. అందుకని కలర్ మారకుండా చక్కగా మనకి ఎర్రగా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. నేను మిగతా నూనె కూడా వేసి కలిపాను. కలర్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుందండి. తెలియని వాళ్ళు ఎవరైనా సరే నేను చెప్పిన ఈ కొలతల్లో ట్రై చేయండి, తప్పకుండా కుదురుతుంది. పచ్చడి కూడా చాలా బాగుంది. తర్వాత ఈ ఉసిరికాయ పచ్చడి గాజు సీసాలో కానీ ఫైబర్ డబ్బాలో కానీ జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి. నేనైతే ఈ పచ్చడి నాలుగు రోజులు ఊరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతానండి. చిన్న డబ్బాల పచ్చడి బయట వండిస్తాను. ఇప్పుడు ఒక పచ్చడి కంప్లీట్ అయిపోయింది. రెండో పచ్చడి చూద్దాము. ఈ పచ్చడిని ఉసిరికాయ తొక్కు పచ్చడి అంటారు. ఈ పచ్చడి పచ్చి ఉసిరికాయలతో చేస్తారు. నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉసిరికాయ తొనల్ని అలా సపరేట్ చేసుకోవాలి, గింజలు తీసేయాలి. ఈ ఉసిరికాయలు మార్కెట్లో తెచ్చినవి. కిలో తీసుకొచ్చాము. కిలో తీసుకొస్తే అందులో వేస్ట్ ఎక్కువ పోయింది. మార్కెట్లో అమ్మేవాళ్ళు నిలవకాయలు అమ్ముతారు. ఉసిరికాయలు అప్పటికప్పుడు చెట్టు నుంచి తెచ్చిన వెంటనే మనం పచ్చడి పెట్టుకోవాలి. చెట్టు నుండి కోసిన కాయలైనా సరేనండి, కింద పడినప్పుడు కాయ దెబ్బతింటుంది. అందుకని తెచ్చిన వెంటనే కాయలు పచ్చడి పెట్టాలి. ఈ రెండు పచ్చళ్ళు నేను ఒకసారి పెట్టినవి కాదండి, వేరువేరుగా పెట్టాను. కాకపోతే రెండు వీడియోలు కలిపి పెట్టాను. ఉసిరికాయలు పైకి బాగున్నట్లుగా కొన్ని కనిపిస్తున్నాయండి, కానీ లోపల కట్ చేస్తే బాగోలేదు. అలాంటివన్నీ తీసేసి కట్ చేసుకుని తీసుకోవాలి. చూడండి, మీకు చూపిస్తున్నాను. పైకి బాగున్నాయండి కాయలు, కానీ లోపల బాగోలేదు. అలాంటివన్నీ తీసేయాలి. బాగున్న ముక్కలన్నీ ఒక గిన్నెలోకి వేసుకుని వెయిట్ చూసుకోవాలి. ఇప్పుడు నేను మీకు వీడియోలో ఐదు వందల గ్రాములు చూపిస్తాను ముక్కలు. అరకిలోకి పైనే ఉన్నాయండి ఉసిరికాయ ముక్కలు. ఇంకో నూట యాభై గ్రాముల ముక్కలు ఉన్నాయి. అరకిలో ముక్కలకి కొలతలు చెప్పడానికి ఈజీగా ఉంటుందండి, అందుకని చెప్పేసి అరకిలో చూపించాను నేను మీకు. తెలియని వాళ్ళు చూస్తుంటే కనుక వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కల్లో ఉప్పు, పసుపు, చింతపండు పెట్టుకుని ఊరబెట్టాలి. ఈ ఉసిరికాయ ముక్కల్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. పులుపు పదార్థాలు ఏవైనా సరే నిల్వ ఉంచాల్సి వచ్చినప్పుడు గాజు బౌల్ తీసుకోండి, లేదంటే మంచి స్టెయిన్లెస్ స్టీల్ గిన్నెలు ఉంటే తీసుకోండి. ఇప్పుడు ఉసిరికాయ ముక్కల్లో ఒక స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఉప్పు కొలత చూపిస్తున్నాను మీకు చూడండి. వెయిట్ చూసేటప్పుడు గ్లాస్ తీసుకున్న గిన్నె తీసుకున్నా సరే ఆ గ్లాస్ వెయిట్ కూడా లెస్ చేయాలి. లెస్ చేసిన తర్వాత మనం అందులో ఉప్పు వేసుకుని వెయిట్ చూసుకోవాలి. అప్పుడు మనకి తికమక లేకుండా కరెక్ట్గా అర్థమవుతుందండి. చూడండి, వంద గ్రాములు ఉప్పు తీసుకున్నాను నేను. అరకిలో ఉసిరికాయ ముక్కలకి వంద గ్రాముల ఉప్పు కరెక్ట్గా సరిపోతుందండి. నేను తీసుకున్న ఉసిరికాయ ముక్కల్లో ఇంకో నూట యాభై గ్రాములు ఎక్స్ట్రానే ఉన్నాయి. వంద గ్రాములు సరిపోతుంది. తర్వాత చూసి నేను కలుపుకుంటాను మళ్ళీ. ఉసిరికాయ పచ్చడి ఎక్కువగా అన్నంలోకి తింటాం కాబట్టి ఉప్పు కొంచెం ఉండాలండి. ఉంటేనే చప్పగా లేకుండా బాగుంటుంది. మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఉప్పు కూడా కరెక్ట్గా ఉండాలండి. చింతపండు వెయిట్ చూపిస్తున్నాను చూడండి, వంద గ్రాములు సరిపోతుందండి. నూట యాభై గ్రాములు ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఒక పది గ్రాములు ఎక్స్ట్రా తీసుకున్నాను నేను. చింతపండు మార్కెట్లో కొనేటప్పుడే గుజ్జు బాగా ఉందో లేదో చూసుకుని తీసుకోవాలి. చింతపండులో ఉండే ఈనెలు పిక్కలు అన్నీ శుభ్రం చేసి వెయిట్ చూపించాను. ఇప్పుడు కొలిచి పెట్టుకున్న ఉప్పు ఉసిరికాయ ముక్కల్లో వేసి ఉప్పు పసుపు ముక్కలకు బాగా పట్టేలా కలపాలి. నేను ఇక్కడ కళ్ళుప్పు తీసుకున్నానండి, సాల్ట్ కాదు. కళ్ళుప్పు మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఉసిరికాయ ముక్కల్లో చింతపండు పెట్టుకోవాలి. చింతపండు కింద ఉండి ఉసిరికాయ ముక్కలు పైన ఉండేలాగా చూసుకోవాలి. ఉసిరికాయ ముక్కల్లో ఉప్పు వేసి కలిపాను కదా, ఆ ఉప్పు కరిగి నీరులాగా మారుతుంది. ఆ నీరు తగలటం వల్ల చింతపండు మెత్తబడుతుంది. ఇలా చింతపండు నానేంత వరకు ఒక రోజంతా వదిలేయాలి. లేదంటే కనుక ఉదయం పెట్టుకుంటే సాయంత్రం నానిపోతే చింతపండు తీసుకుని మనం పచ్చడి రుబ్బుకోవచ్చు. చింతపండు గట్టిగా ఉంటే కనుక ఒక రోజంతా ఉండొచ్చండి. లేదు మెత్తగా ఉంటే కనుక ఉదయం నానబెట్టుకుంటే సాయంత్రం నానిపోతుంది. అలా నానబెట్టిన ఉసిరికాయ ముక్కల్ని మరుసటి రోజున చూపిస్తున్నాను నేను మీకు.
చింతపండు గట్టిగా ఉందనుకోండి ఉప్పు నీరు మొత్తం లాగేస్తుంది. నేను తీసుకున్న చింతపండు అంత గట్టిగా లేదు, మెత్తగానే ఉంది. ఇప్పుడు మెత్తగా నానిన చింతపండు మొత్తాన్ని తీసి మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేయాలి. చింతపండు మెత్తగా పేస్ట్ అవ్వడానికి వాటర్ ఏం పోయకూడదు. ఉప్పు నీరు ఉంది కదా ముక్కల్లో, ఆ ఉప్పు నీరు పోసుకుని గ్రైండ్ చేయాలి. ఒకవేళ చింతపండు ఒక రోజులో నానలేదనుకోండి, ఉప్పు, పసుపు, చింతపండు, ఉసిరికాయ ముక్కలు మొత్తం బాగా కలిపేసి నాననివ్వాలి. లేదంటే ఉసిరికాయ ముక్కలు పాడవుతాయండి, అలా ఉండకూడదు. మనం మామిడికాయ ముక్కలు ఊరబెట్టుకున్నప్పుడు ఎలా అయితే ప్రతిరోజు కలుపుకుంటామో అలానే కలుపుతూ ఉండాలి ఉసిరికాయ ముక్కలను కూడా. చింతపండు మొత్తాన్ని ఇలా మిక్సీ గిన్నెలోకి తీసుకున్న తర్వాత చింతపండులో తొక్కలేమి కనిపించకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న చింతపండు గుజ్జుని ఉసిరికాయ ముక్కల్లో వేసి కలపాలి మళ్ళీ మొత్తం. నా దగ్గర చిన్న గిన్నె లేదు, అందుకే పెద్ద గిన్నెలో వేయాల్సి వచ్చింది. కొంచెం టైం పట్టింది నలగడానికి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని ఉసిరికాయ ముక్కల్లో వేసుకుని కలుపుకోవాలి. ఉసిరికాయ ముక్కలు ఇలా ముక్కలుగా కాకుండా కొంచెం కచ్చాపచ్చిగా దంచుకుని తీసుకోవచ్చు. అయితే ముక్కలు దంచేటప్పుడు రోట్లోనే వేసుకుని దంచుకోవాలండి, మిక్సీలో మాత్రం వేయకూడదు. ఈ ఉసిరికాయ తొక్కు పచ్చడి తొలి ముద్దలో తింటే చాలా మంచిది అంటండి. చిన్నపిల్లలు కూడా అలవాటు చేస్తే చాలా మంచిది. పిల్లలకి అలవాటు చేయాలనుకున్నప్పుడు ఇలా ఉసిరికాయ ముక్కలు ఉంటే తినరండి, ఎందుకంటే ఉసిరికాయల వగరు ఉంటుంది కదా. అందుకని పిల్లలకి అలవాటు చేయాలంటే కనుక రోట్లో కచ్చాపచ్చిగా దంచి తొలి ముద్దలో వేడన్నంలో పెడితే చాలా మంచిది అంటండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా మంచిది. గ్రైండ్ చేసిన చింతపండు గుజ్జు మొత్తం ఉసిరికాయ ముక్కలకు బాగా పట్టేలా కలపాలి. తర్వాత వంద గ్రాముల వెల్లుల్లి గబ్బాలు తీసుకుని ఒక యాభై గ్రాముల వెల్లుల్లి గబ్బాలు పొట్టుతో సహా గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ని ఈ పచ్చడిలో కలపాలి. మిగతా వెల్లుల్లి గబ్బాలు పొట్టు తీసి పెట్టుకుని తాలింపులో వేయాలి. తరువాత ఒక స్పూను పసుపు వేయాలి. ఇప్పుడు పచ్చడిలో కలపాల్సిన మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఆవాలు నేను ముందుగానే వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. నేను ఆవపిండి వెయిట్లో చూపిస్తున్నాను మీకు చూడండి. పాతి గ్రాముల ఆవాల పిండి తీసుకున్నాను. అరకిలోకి ఇరవై గ్రాముల ఆవపిండి సరిపోతుందండి. నాకు కొంచెం ఎక్స్ట్రా ఉంది కాబట్టి నూట యాభై గ్రాములు, ఒక ఐదు గ్రాములు ఆవపిండి ఎక్కువ తీసుకున్నాను. కేజీ కొలతల్లో అయితే యాభై గ్రాముల ఆవాలు తీసుకోవాలండి. యాభై గ్రాముల ఆవాల్లో నలభై గ్రాముల ఆవాలు పౌడర్ చేసుకోవాలి. మిగతా పది గ్రాములు తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు మెంతిపిండి వేసుకోవాలి. మెంతిపిండి ఆవపిండిలో సగం మెంతిపిండి వేసుకోవాలి. ఈ నిలవ పచ్చడి కూడా ఒక ప్రాంతంలో ఒకలా పెడతారండి. కొంతమంది ఆవపిండి వేయడానికి ఇష్టపడరు, మెంతిపిండి వేస్తారు. మాకు ఇలా ఆవపిండి వేసి పెట్టడం అలవాటు కాబట్టి నేను ఇలానే చేస్తున్నానండి. ఇప్పుడు నేను మీకు రెండు రకాల కారాలు చూపిస్తాను చూడండి. వాటిల్లో పెద్ద డబ్బాలో ఉన్నది బళ్ళారి కారం, ఇంకో చిన్న డబ్బాలో ఉన్నది పచ్చళ్ళకు వాడే పచ్చికారం. కారం ఎంత తీసుకున్నది వెయిట్ చూపించాను నేను మీకు. అందులో సగం బళ్ళారి కారం తీసుకున్నాను, మిగతా సగం పచ్చికారం తీసుకున్నాను. ఇప్పుడు కారం కూడా వేసిన తర్వాత పచ్చడిలో మొత్తం అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. పచ్చడిని గరిటెతో కలపడం కన్నా చేతితో కలిపితే చాలా బాగుంటుంది. ఎందుకంటే కారం అక్కడక్కడ ముద్దలు ముద్దలుగా ఉంటుంది. అలా ముద్దలుగా లేకుండా ఉండాలంటే చేతితో కలిపితే మొత్తం బాగా కలుస్తుంది. ఇప్పుడు కారం మొత్తం పచ్చడిలో కలిసిపోయింది కదా. ఇప్పుడు ఈ పచ్చడిని మొత్తాన్ని మనం ఒకసారి తాలింపు వేయకుండా ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడల్లా కొంచెం కొంచెం తీసి తాలింపు వేసుకుని తినొచ్చండి, చాలా బాగుంటుంది.
నేను వీడియోలో చూపించడం కోసం పచ్చడి మొత్తం తాలింపు వేసి చూపిస్తున్నాను నేను మీకు. ఇప్పుడు తాలింపు వేస్తున్నాను చూడండి. తాలింపుకి వేరుశనగ నూనె అయితే బాగుంటుందండి. ఉసిరికాయ ముక్కలు అరకిలో పైగానే ఉన్నాయి కాబట్టి మూడు వందల యాభై గ్రాముల నూనె తీసుకున్నాను నేను. లెక్క ప్రకారంగా అయితే అరకిలో ముక్కలకి పావు కిలో నూనె సరిపోతుందండి. నూనె మరీ వేడవకూడదండి. మీడియం హీట్లో ఉండగానే ఒక స్పూను ఆవాలు, అర స్పూను మెంతులు వేసుకుని కలపాలి. తరువాత ఏడెనిమిది ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగానే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి గబ్బాలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లోనే ఉండాలండి, హైలో ఉండకూడదు. అలా హైలో పెట్టామనుకోండి ఆవాలు కంప్లీట్గా మాడిపోతాయి. ఈ నూనె కంప్లీట్గా చల్లారాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాతనే పచ్చడిలో వేసి కలపాలి. వెల్లుల్లి గబ్బాలు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఉన్న హీట్తో వెల్లుల్లిపాయలు మగ్గిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ ఇంగువ వేసి కలపాలి. ఇప్పుడు ఈ తాలింపు నూనె కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఫ్యాన్ కింద పెట్టుకోవాలండి. ఇప్పుడు ఎండుమిర్చి చూడండి కలర్ మారిపోయి. ఇప్పుడు వీటిని సపరేట్గా గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత వెల్లుల్లి గబ్బాలు కూడా తీసుకుని సపరేట్ గిన్నెలో పెట్టుకోవాలి. పచ్చడిలో వెల్లుల్లి గబ్బాలు ఎక్కువగా తినేవాళ్ళు అయితే తాలింపులో వెల్లుల్లి గబ్బాలు ఎక్కువగా వేసుకోవచ్చండి. మా ఇంట్లో వెల్లుల్లి గబ్బాలు కొంచెం తక్కువగా తింటారు. అన్నం తినేటప్పుడు వెల్లుల్లి గబ్బాలు తీసేస్తారండి. అందుకే నేను ఎక్కువగా పేస్ట్ వేస్తాను. ఇప్పుడు ఈ తాలింపు నూనె పూర్తిగా చల్లారింది. చల్లారిన తర్వాతనే పచ్చడిలో వేసి కలపాలి. తాలింపులో వేయించుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి తాలింపు నూనె పోసి బాగా కలపాలి. ఉసిరికాయ తొక్కు పచ్చడికి నూనె కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. పచ్చడి కలిపినప్పుడు మనం గట్టిగా ఉంటుందండి. ఈ ఉసిరికాయ తొక్కులో పులుసు ఊరి బయటకు వచ్చేది ఏమి ఉండదు, లూజుగా ఉండదండి, గట్టిగానే ఉంటుంది. తాలింపు నూనె పచ్చడి మొత్తం కలిసేలాగా బాగా కలిపాను. ఇప్పుడు అన్నంలో కలుపుకొని తినడానికి ఉసిరికాయ తొక్కు పచ్చడి రెడీగా ఉంది. పచ్చడిని స్టీల్ గిన్నెలో కలిపి అలా ఉండకూడదు, గిన్నె పాడైపోతుంది. నేను టప్పర్వేర్ డబ్బాలో పెడుతున్నానండి, ఎందుకంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటా కూడా బాగుంటుంది. ఈ ఉసిరికాయ తొక్కు ఆరోగ్యానికి చాలా మంచిదండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. రెండు రకాల ఉసిరికాయ పచ్చళ్ళు మా ఇంట్లో ఎలా అయితే చేస్తామో అలా చేసి చూపించాను. చాలామందికి తెలుస్తుందండి, తెలియదని కాదు. తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ట్రై చేయండి. చాలా బాగున్నాయి రెండు పచ్చళ్ళు కూడా. రెండు రకాల పచ్చళ్ళు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు చిక్కు చెదరకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి.